ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన విరూపాక్షికి నేను చెప్పిన మాట వాస్తవం. మీరు అసెంబ్లీకి వెళ్ళటం, ఆలూరు సమస్య అసెంబ్లీలో గలం వినిపించండి. ఆలూరు సమస్యలు ఇద్దరు పరిష్కరిద్దాం. ఆలూరు తాలూకును ఇద్దరు కలిసి అభివృద్ధికి పనిచేద్దాం అని మాట వాస్తవం. కానీ మీరు నాపై విమర్శలు కురిపించారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, మొన్ననే మేము విరూపాక్షి గారిని అసెంబ్లీకి పోవాలి అని చెప్పిన మాటకు మళ్ళీ ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎన్నో మాటలు మాట్లాడడం జరిగింది. స్వామి ఏ శరణమప్ప, అయ్యప్ప స్వామి డ్రెస్ వేసావు, నిజాలు మాట్లాడు. ఎందుకంటే ఒకటి చెప్తున్నా, మీరు ఎమ్మెల్యేగా గెలిచారు బాబు పొమ్మ, మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆలూరు ప్రజలకు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు న్యాయం చేయాలని మేము అడగడం జరిగింది. గత 30 ఏళ్ళుగా ఇక్కడ ఆలూరు నియోజకవర్గం వెనకబడిపోతూ ఉంది, ఏ అభివృద్ధి లేదు. అలాంటప్పుడు మీరు అసెంబ్లీకి పోకుంటే ఎలా? అక్కడ అసెంబ్లీలో మీ వాణి వినిపించండి, ఏం డెవలప్మెంట్ కావాలో అక్కడ అడగండి అని చెప్పడం తప్ప, దానికి మీరు రెచ్చిపోయి మా మీద ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తే మేము కూడా వాళ్ళ దానికి ఇప్పుడు ఆన్సర్ ఇచ్చి ప్రెస్ మీట్ వల్ల ఆన్సర్ ఇస్తాం. మేము మిమ్మల్ని కోరేదేమే, సోదరా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, మీరు అసెంబ్లీకి పోండి, పోకుంటే బాధాకరం అని చెప్పాం. తప్పేముంది దీంట్లో? ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, ప్రజాప్రతినిధి నువ్వు. నిన్ను ప్రజలు ఎన్నుకున్నప్పుడు నువ్వు ప్రజల కొరకు పనిచేయాలి తప్ప మాకు ప్రత్యేక హోదా ఇస్తే పోతామనేది ఎక్కడ ఎంతవరకు సమంజసం? ప్రతిపక్ష హోదా ఇస్తామనేది ఎంతవరకు సమంజసం? ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? జనాలు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా. నీకు ఆ ప్రతిపక్ష హోదా జనాలు ఇవ్వకున్నప్పుడు కనీసం నువ్వు ఆలూరు తాలూకు నుంచి ఒక రిప్రజెంటేటివ్గా పోయి నువ్వు మాట్లాడొచ్చు కదా. నువ్వు మాట్లాడుకుంటే మనం డెవలప్మెంట్లు ఎట్లా వస్తాయి? మేము పోయాక వస్తుంది. కానీ మీరు మేము పోటీ పడ్డాం, ఓకే, నీ అదృష్టం వచ్చింది గెలిచావు. కానీ అది ఎన్ని ఓట్లతో? 0.8 మెజార్టీతో గెలిచావు అంతే, 1% కూడా కాదు. నీ అదృష్టం ఉంది, మేము దానికి నీకు కూడా కంగ్రాచులేషన్ చెప్తాం. అభివృద్ధికి ముందుకు రా, చేద్దాం. కాకపోతే అవి ఇవి ఆరోపణలు చేస్తే మేము కూడా ప్రత్యారోపణలు చేయాల్సి వస్తుంది. ఏం చెప్పారు నిన్న మీరు? డీలర్కి 2 లక్షలు, ఫీల్డ్ అసిస్టెంట్కి 2 లక్షలు, బెల్ట్ షాప్కి 2 లక్షలు, లక్ష అని చెప్పారు. ఎవరి దగ్గర డీలర్ దగ్గర డబ్బు తీసుకున్నామని ప్రూవ్ చేస్తే నేను రాజీనామా చేస్తా, ప్రూవ్ చేయకుంటే నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తావా?
అదేవిధంగా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ 2 లక్షలు అంటున్నావు. ఎవరన్నా ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చారని నువ్వు ప్రూవ్ చేయి, నేను రాజీనామా చేస్తా. ప్రూవ్ చేయకుంటే నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి. అదేవిధంగా బెల్ట్ షాపులు 1,00,000 రూపాయలు అంటున్నారు. ఎక్కడున్నాయండి బెల్ట్ షాపులు అసలు? అదేవిధంగా చీప్ లిక్కర్లో ఇంకా సబ్సిడీ ఇది సఫిషియెంట్గా సప్లై కావటం లేదు, బెల్ట్ షాపులే లేవు. మీరు బెల్ట్ షాప్ గురించి మాట్లాడతారు. గతంలో మీ ప్రభుత్వంలో కర్ణాటక మొత్తం ఏరులై పారైంది. అప్పుడు నువ్వు అధికారికంగా జెడ్పీటీసీ ఒక్కరోజైనా నోరెత్తావా? ఒక్కరోజైనా మాట్లాడావా? మళ్ళీ అప్పుడు ఏమైంది మీకు? అంటే మా మీద బురద జల్లడమే కార్యక్రమమా ఇది? ఇది ఎంతవరకు సమంజసం? సోదర విరూపాక్షి గారు అయ్యప్ప ట్రస్ట్లో ఉన్నారు, మీరు ఒకసారి ఆలోచించండి. కానీ విమర్శలు దయచేసి చేయొద్దండి. ఎందుకంటే వ్యక్తిగత విమర్శలు, నీకు నాకేం శత్రుత్వం ఉంది? నీవు ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎన్నికైన ప్రజాప్రతినిధి వైఎస్ఆర్సీపీ నుంచి, నేను ఓడిపోయిన ఇన్ఛార్జ్గా ఉండే వీరభద్ర కూడా నేను తెలుగుదేశం నుంచి ఉన్నా. నీకు నాకేమైనా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా? నేను వ్యక్తిగతంగా ఎప్పుడు విమర్శించను. నా 10 ఏళ్ల రాజకీయ క్యారియర్లో నేను ఎవరిని వ్యక్తిగతంగా దూషించను. ఏమొస్తుంది దాని నుంచి? డబ్బులు తీసుకుంటున్నామ్మా. ఆదోనిలో నడుబొడ్డులో 150 కోట్ల ఆస్తి ఉంది ఈరోజు నాకు. నేను ఎందుకు డబ్బులు తీసుకుంటానండి? 2014 నుంచి 19 ఎలా పనిచేశాను అడగండి. మీ కేజీబీజీ స్కూల్లో ఎవరో 1,00,000 రూపాయలు తీసుకున్నారని చెప్తున్నాం. ఇంతవరకు దాన్ని ఏమన్నా మేము చేంజ్ చేసామా ఎవరినన్నా? కేజీబీజీ స్కూల్ అనేది కలెక్టర్ గారు చేస్తారు. మీకు అందరికీ విలేకరుల ద్వారా ఒకటి చెప్తున్నా, ఆలూరు కేజీబీజీ స్కూల్లో ఆయన పక్కన నిన్న మీడియాలో నిలబడిన బాబు భార్య చెల్లెలో లేదో తెలియదు కానీ వాళ్ళకి వచ్చింది. మరి దీనికి ఏం సందేశం చేస్తారు విరూపాక్షి గారు? ఆయన డబ్బులు ఇచ్చాడా నాకేమన్నా? కలెక్టర్ గారు మెరిట్ మీద ఇచ్చే పదవులు కేవీబీజీ స్కూల్లో మీరు ఎలా మమ్మల్ని దూషిస్తారు? ఏదైనా కానీ మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడాలి. మీరు ఇవన్నీ మర్చిపోయి పేకాట వీరభద్ర కూడా ఆడిస్తున్నాడు. పేకాట ఆడిచ్చే సంస్కృతి తెలుగుదేశంలో లేదు. మట్కా గుట్కా పేకాటకి మా సారు విరుద్ధం. అటువంటి ఉంటే మమ్మల్ని కూడా సస్పెండ్ చేయడానికి సార్ ముందు ఉంటారు, ఒకటి గుర్తుంచుకోండి. అటువంటి తరుణంలో మేము ఎలా పేకాట ఆడిస్తాం? 2 నెలల క్రితం మీ జడ్పీటీసీ, ఆలూరు జడ్పీటీసీ పేకాట ఆడేప్పుడు దొరికాడు. అప్పుడెందుకు మీ వాడిని వినిపించలేదు? అప్పుడెందుకు ప్రెస్ మీట్ పెట్టలే? ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు కూడా ఆడించామా? అది కూడా ప్రూవ్ చేయండి. నేను ఆడిస్తున్నానంటే నేను రాజీనామా, లేకుంటే ఆడకుంటే నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తావా? ఒక్కటి విపక్షంగా నేను చెప్తున్నాను, మీ గౌరవనీయులు మీరు ఎమ్మెల్యే గారు, మేము ప్రాధేయపడేది ఇద్దరు కలిసి అభివృద్ధి చేద్దాం. మీరు ఎమ్మెల్యే అడగండి, తప్పేముంది? మీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకో, మీరు పోతే మా వాళ్ళు ఏమన్నా బయట పెడతారా? మైక్ ఇస్తారు. ఒకవేళ మైక్ బయట పెట్టారు అనుకో, ధర్నా చేయి గాంధీ విగ్రహం ముందు బయట వచ్చి నాకు పాకెట్ చేశారని మీరు వెళ్ళండి అయ్యా. అరే ఆలూరు అభివృద్ధికి నోచుకోలేదు. ఇక్కడ ఆఫీసర్లు రావాలంటేనే రావడం లేదు. ఎందుకంటే ఏ అభివృద్ధి లేదు. ఆఫీసర్లు ఉండేవానికి గృహాలు లేవు, ఇండ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు. ఆలూరు అభివృద్ధి వైపు చూద్దాం. ఇదే విధంగా పెద్ద తుంబళం రోడ్డు ఏదో నేను కలెక్టర్తో